హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు మత్తయి సువార్త 18వ అధ్యాయము 20వ వాక్యము. ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, యేసుక్రీస్తు వారు మీ మధ్యలోకి రావాలి అంటే యేసుక్రీస్తు వారు వస్తారు. ఖచ్చితంగా ఆయన వచ్చే దేవుడు. ఎందుకంటే ఆయన నామమున కూడి ఉన్న ప్రజల మధ్యలోకి ఆయన వస్తారు. ఆయన నామము ఎంతో శక్తిగల నామం. ఆయన నామమున కూడినటువంటి బిడ్డల మధ్యలోకి ఆయన వచ్చే దేవుడు అంటున్నాడు. సజీవుడైన దేవుడు, మాట్లాడే దేవుడు, చూచే దేవుడు. ఇద్దరు ముగ్గురు ఆయన నామమున కూడినప్పుడు వారి మధ్యలోకి ఆయన వస్తానని చెప్తా ఉన్నాడు. అంటే ఇద్దరు ముగ్గురు అంటే తక్కువ స్ట్రెంత్, 10 మంది, 15 మంది, వేల మంది, వందల మంది ఉంటేనే యేసయ్య వస్తాడు, ఇంపార్టెన్స్ ఇస్తాడు, అంతమంది జనాంగం అయితేనే ఆయన ఉంటాడు, అంతమంది లేకపోతే ఆయన రాడు అనేది ఏం లేదు. నీ ఇంట్లో ఇద్దరు ఖచ్చితంగా ఉంటారు. ఇద్దరు అనే సంఖ్య ఖచ్చితంగా ఉంటుంది. ముగ్గురు ఉంటారు, 5 మంది ఉంటారు, ఎంతమంది ఉన్నా ఇద్దరైనా కలిసి ఒకే ఆత్మతో ఆయన నామమున ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ఆయన దిగి వచ్చే దేవుడే అంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇద్దరు కలిసి ప్రార్థించే మనసు రావాలా, ఇద్దరు కలిసి దేవుణ్ణి ఆరాధించే మనసు రావాలా, ఇద్దరు కలిసి ఆయన నామమున బంధించడం, ఇద్దరు కలిసి ఆయన నామమున విడుదల చేయటం, ఇద్దరు కలిసి ఆయన నామమున వేడుకోవటం, స్వస్థతపరచటం, ఇద్దరు కలిసి ఏకాత్మ ఏక మనసుతో చేసే ప్రతి ప్రార్థన ఆయన ఆలకించే దేవుడు అంటున్నాడు. ఆయన దిగి వచ్చి ఆయన ఉండే నివసించే దేవుడే అంటున్నాడు. ఇద్దరున్నారులే, వెళ్ళాల్సిన అవసరం లేదులే, వాళ్ళిద్దరేనా అని తక్కువ చేసే దేవుడు కాదు. ఇద్దరు ముగ్గురు ఎక్కడ కూడా ఉన్నా, మందిరాలు కూడా దేవుడు వచ్చి నివసించే మందిరాలు తక్కువ ఉన్నాయా, తక్కువ మంది ఉన్నారా, ఎక్కువ మంది ఉన్నారా అని దేవుడు చూసుకోడు. నిజంగా ఆయన నామాన్ని పట్టుకొని ఏకాత్మతో ప్రార్థించే వారి మధ్యలోకి అది చిన్న మందైనా అక్కడికి వచ్చే దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. అందుకే వాక్యం సెలవిస్తుంది, చిన్న మంద భయపడకుడి. దేవుడు తోడు, దేవుడు సహాయకుడు, దేవుడు వెనువెంటనే ఉండే దేవుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చాలామంది తక్కువ మంది ఉన్నారు అంటే ఒక తక్కువగా చూస్తారు. ఏంటి ఈ మందిరము ఎంతమంది ఉన్నారు, ఏంటి ఈ మందిరంలో ఇంతమంది ఉన్నారు, తక్కువ మంది ఉన్నారు. అక్కడైతే ఆ మందిరంలో అయితే వేల మంది, వందల మంది ఉన్నారు, అక్కడైతే గంభీరంగా ఉంటుంది, అంతమందిని చూస్తే ఇంకా ఎక్కువ ప్రార్థన. అవన్నీ కాదు, మందిని చూసి ప్రార్థించేది కాదు, మ్యూజిక్ని చూసి ఆరాధించేది కాదు. ఇద్దరు ఒక్కటే నామాన్ని పట్టుకొని ఉండే మనసు కావాలి. ఇద్దరు ఒకే నామాన్ని, ముగ్గురు ఒకే నామాన్ని, 5 మంది ఒకే నామాన్ని, 10 మంది ఒకే నామాన్ని, ఒక్కటే మనస్సు. అందుకే ఆ యొక్క మేడగదిలో ఏకాత్మ ఏక మనస్సుతో 120 మంది దేవుణ్ణి ఆరాధిస్తే అగ్ని జ్వాలల వలె, నాలుకల వలె వారి పైకి దిగొచ్చినారంట పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. ఎంతమంది అని కాదు, ఇద్దరైనా ముగ్గురైనా 120 మంది అయినా 3000 మంది అయినా ఇంకా ఎంతమంది అయినా ఆయన నామాన్ని, ఆయన నామమున, ఆయన నామము కలిగి, ఆయన నామముతో ఆయన నామాన్ని పట్టుకొని ఏకాత్మ ఏక మనసు కలిగి ఉండాలి. ఇద్దరికి ఉండదు ఏకాత్మ ఏక మనసు ఇంట్లోనే. ఎందుకంటే అవి ఇవి ఇవి అవి అనుకోవడము, ప్రార్థన కాడికి ఒకసారి వందనాలు కూడా పెట్టుకోరు. ఇద్దరు మోకాళ్ళు వేసింటారు ఏదో బలవంతంగా, ఎందుకంటే ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటాం కదా అన్నట్టుగా బలవంతంగా మోకాళ్ళు వేసి వందనాలు కూడా పెట్టుకోరు. ఏకాత్మ లేదు, ఏక మనసు లేదు, క్షమించే గుణం లేదు. ఆయన నామమును పట్టుకున్న వాళ్ళు ఎలాగుండాలనో అలాంటి క్రియలు కలిగి ఏకాత్మ ఏక మనసుతో ఆయనను ఆరాధించాలి. హల్లెలూయా. ప్రియ దేవుని సంగమ, అలాగున్నారా? కుటుంబాలు అలాగున్నాయా? మందిరాలు అలాగున్నాయా? అలాగుంటే ఆయన దిగి వచ్చే దేవుడు. ఆయన వస్తానంటున్నాడు. ఎక్కడైతే ఎక్కడ ఏకాత్మ కలిగి ఏక మనసు కలిగి ఆయన నామమున ఇద్దరు ముగ్గురు కలిసి కూడి ఆరాధిస్తారో, స్తుతిస్తారో, ఆయన నామమున ఏ కార్యము ఏది చేసినా ఆయన అక్కడికి, అంటే ఆయన నామమున ప్రార్థన, ఆరాధన, స్తుతి ఇవన్నీ చేసినప్పుడు అక్కడికి ఆయన వస్తానంటున్నాడు. విడిచిపెట్టే దేవుడు కాదు. ఇద్దరు అని తక్కువ చేసే దేవుడు కాదు, ముగ్గురు అని తక్కువ చేసే దేవుడు కాదు.
నీ ఇంట్లో ఇద్దరున్నారా, ముగ్గురున్నారా, ముందు మీ ఇంట్లో ఏకాత్మ కలిగి ప్రార్థించే మనసు సంపాదించండి. ఏక మనస్సు కలిగి వేడుకునేది సంపాదించండి. ఒకరు ఒక ధ్యాసలో, ఇంకొకరు ఇంకొక ధ్యాసలో, ఒకరు సప్పట్లు కొడుతుంటారు, ఒకరు పక్కన సెల్లు చూస్తుంటారు, ఒకరు వాక్యం చదువుతుంటారు, ఒకరు నిర్లక్ష్యంగా ఉంటారు. ఇవన్నీ ఉంటే దేవుని ఆత్మ రాదు. దేవుడు దిగిరాడు, యేసే దిగిరాడు. ఆయన నామమును పట్టుకున్న వాళ్ళు ఒకే మార్గంలో, ఒకే తలంపుతో, ఒకే ఆలోచనతో, ఒకే రీతిలో ఆరాధిస్తారు. హల్లెలూయా. దేవుని వాక్యం ప్రకారం బ్రతకండి. ఆయన వచ్చేలాగున ఏకాత్మ కలిగి ఉండండి, ఏక మనసు కలిగి ఉండండి. ఆయన నామమున ప్రార్థించండి. ఆయన నామము ఎంతో శక్తి కలిగిన నామం. ఆయన నామమున ప్రార్థించిన ప్రతిదీ కూడా పొందుకుంటాం. ఆయన నామమున ఏది అడిగినారో అది మీకు ఇస్తానని చెప్పినాడు. అట్టని చిన్న చిన్నవి అడుగుతుంటారు. పరలోక సంబంధమైనవి అడగండి, పొందుకోండి. ఆ విలువైన వాటి గురించి ఆ ఆలోచన కలిగి ఉండండి. ఈ తాత్కాలికమైన భూమిపై వాటిని అడుగుతా పొందుతా ఆ విశ్వాసంలో ఎంతవరకు ఉంటుంది ఆ విశ్వాసం చెప్పండి? ఈరోజు ఆరోగ్యము శరీరానికి ఉంది, ఒకళ్ళు లేదు ఆరోగ్యం బాగాలేదు, దేవుడిని అడుగుతావు ఒకవేళ ఆరోగ్యం ఇచ్చినాడు, మళ్ళీ శరీరానికి ఆరోగ్యం రాకుండా ఉంటుందా? చాలామంది అంతే, శరీర బలహీనతలను పట్టించి కొంత దేవుడిని అడుగుతారు, స్వస్థత పొందుకుంటారు, మళ్ళీ వస్తుంటాయి. కానీ నీ విశ్వాసము దీనిల మీద కాదు. ఈ శరీరము మరి చివరి శ్వాస వరకు ఏదో ఒక పోరాటంలో శరీరానికి బలహీనతలు వస్తూనే ఉంటాయి, రోగాలు వస్తూనే ఉంటాయి, రకరకాలైన సమస్యలతో ముందుకెళ్తూ ఉంటాం. కానీ నీ విశ్వాసం ఏంటంటే సమస్యలు ఉన్నా కూడా ప్రభుతో సాగడమే, ప్రభుతో నడవటమే, ప్రభు సన్నిధిలో ఎదగటమే, ప్రభు పరిచర్యలో ముందుకు పోవటమే, ప్రభు పరిచర్య భారమైన సాగటమే, దూరమైన వెళ్ళటమే, ఆత్మలో ఆరాధించటమే, శక్తి కొలది ఆరాధించటమే. అటువంటి మనస్సు కలిగి బ్రతకాల, అటువంటి ఆత్మ నడిపింపులోకి రావాల. ఏకాత్మ ఏక మనసు కలిగి ఆయనను ఆరాధిస్తే ఆయన అక్కడికి దిగి వచ్చే దేవుడు అంటున్నాడు, అక్కడికి వచ్చే దేవుడు అంటున్నాడు. ఆయన వస్తాడు, వస్తాడు, ఖచ్చితంగా వచ్చే దేవుడు. అటువంటి దేవుడు ఎవ్వరు లేరు. ఒక్క యేసుక్రీస్తు వారు మాత్రమే మరణాన్ని జయించి తిరిగి లేచిన మృత్యుంజయుడు గనక ఆయన ఎక్కడ నువ్వు ప్రార్థన చేస్తే అక్కడికి దిగి వస్తాడు. ఎక్కడ నువ్వు ఒక్కదానివి కాదు, నువ్వు ఒక్కడివి కాదు, ఇద్దరు ముగ్గురు కూడండి, ఇద్దరు ముగ్గురు కలవండి, ఇద్దరు ముగ్గురు కలిసి చేసే ప్రార్థన బలమైనది, ఆయన దిగి వచ్చేదిగా ఉంటుంది. అటువంటి కృప మీకు అందరికీ కలుగునుగాక. మీ కుటుంబాల్లో ఇటువంటి ప్రార్థన, ఇటువంటి ఏకాత్మ ఏక మనసు కలిగిన ఆరాధన మీరు చేతురుగాక.
దేవుడు మళ్ళీ దీవించునుగాక, రాకడకు మిమ్మల్ని సిద్ధపరచునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకునే నీకు వందనాలు. విన్న వారిని దీవించండి, ఆరోగ్యాలతో నింపండి, వాక్యానుసారమైన బ్రతుకు దయచేయండి, ఎదిగే మనసు దయచేయండి, తోడుండి బలపరచండి. యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి, amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.